Hello friends, welcome back to Madina's biggest చీర manufacturing unit G B T Wholesale. So ఈ వీడియోలో మా వ్యూవర్స్ కోసం చాలా మంచి డీల్స్ తీసుకువచ్చిన, డైలీ వేర్ సముద్రంలోనే తీసుకువచ్చిన. చూడండి ఒక్కసారి రకాలు చూడండి. డైలీ వేర్లోనే ఒక్కొక్క ఐటెంలో hundred hundred designs ready అవైలబుల్గా ఉన్నాయి. బల్క్ క్వాంటిటీలోనే సరుకు తీసుకువచ్చిన. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటెం కూడా చాలా హాట్ డీల్స్లో తీసుకువచ్చిన. జీబీటీ అంటే ఒక బ్రాండ్ అందరికీ తెలుసు. రెగ్యులర్ ఐటమ్ ఏం ఉండవు, మంచి ఐటమ్ మంచి లాభం తినేసి అమ్మాలంటే జీబీటీకి రావాలి. ఒక్కసారి ఐటమ్ చూపిస్తావు. ఈ వీడియోది ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మాది ఎక్స్క్లూజివ్ ఐటమ్ జీబీటీ డొకోమో. చూడండి, చాలా మంచి రేనియల్ ఫ్యాబ్రిక్, మొత్తం six thirty cutting the item. కేవలం టు కేవలం ప్రైస్ మాత్రం challenging, only one ninety five rupees. ఒక్కసారి దీంట్లో డిజైన్స్ చూడండి. ఒక్క చీర కూడా ఓపెన్ చేసి మా వ్యూవర్స్ కోసం చూపిస్తావు. చూడండి, కేవలం వన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే చూడండి ఎంత మంచి చీరలు వచ్చినాయి. చూడండి ఒక్కసారి మొత్తం డిజైన్ చూడండి. పెద్ద బ్లౌజ్, చిన్న చీర కాదు. చాలా మందికి ఒక మైండ్లో డౌట్ ఉంటే కి చిన్న చీర ఉంటే తక్కువ రేట్లో, మా దగ్గర అట్లా లేవు. జీబీటీ అంటే ఒక బ్రాండ్, మొత్తం ఫుల్ సారీ ఉంటాయి. డిజైన్ చూడండి ఒక్కసారి. ఇవి చూడండి పళ్ళు పార్ట్, దీనికి ఇట్లా సిక్స్ కలర్ the set వస్తాయి. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. కొద్దిగా ఇంకా డిజైన్స్ చూపిస్తావు చూడండి ఒక్కసారి. ఇంకా ఒకటి లెహరియా చెక్స్ డిజైన్ చూడండి. చాలా హ్యూజ్ క్వాంటిటీలోనే సరుకు తీసుకువచ్చిన, కేవలం టు కేవలం just one ninety five rupees. ఇంకొక డిజైన్ చూడండి. జీబీటీ అంటే డైలీ వేర్ కోసం ఒక పెద్ద సముద్రం ఉన్నాయి. మొత్తం మదీనా మార్కెట్లోనే ఎంత డిజైన్ ఎక్కడ ఉండవు. ఒక్కసారి చూడండి, చిన్న బూటీ డిజైన్, చాలా చాలా డిజైన్ రెడీ అవైలబుల్గా ఉన్నాయి. కొద్దిగా శాంపుల్ డిజైన్స్ చూపిస్తున్నారు చూడండి. ఎన్ని హ్యూజ్ బల్క్ క్వాంటిటీలోనే ఉన్నాయి. మొత్తం మదీనా మార్కెట్లో చాలా మందికి ఇక్కడ నుంచి సప్లై అవుతాయి. సో డైరెక్ట్గా ఇక్కడ వచ్చేసి విజిట్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్లోనే తీసుకోండి. చూడండి డిజైన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి. ఇంకా కొద్దిగా డిజైన్ చూపిస్తావు చూడండి. ఫ్లోరల్ డిజైన్, ఎంత డిజైన్ చూపించాలి అంత తక్కువ. డైలీ వేర్లోనే జీబీటీ అంటే ఒక పెద్ద సముద్రం. మొత్తం డిజైన్ చాలా చాలా డిజైన్ ఉంటాయి. లేటెస్ట్ డిజైన్, అన్ని హాట్ కేక్ ఐటమ్స్ ఉంటాయి. చూడండి ఒక్కసారి డిజైన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ డిజైన్. ఇవి కూడా ఒక చీర ఓపెన్ చేసి ఒక్కసారి చూపిస్తావు చూడండి. డిజైన్ చూడండి, కొత్త డిజైన్ వచ్చినాయి చూడండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ కావాలంటే ఒక్కసారి జీబీటీకి విజిట్ చేయండి. డైలీ వేర్లోనే చూడండి ఒక్కసారి మొత్తం చీర చూపిస్తావు చూడు. చాలా మంచి డిజైన్, కొత్త రకాలు, కొత్త డిజైన్స్, కొత్త మ్యాచింగ్. కేవలం టు కేవలం just one ninety five rupees. Easily three hundred వరకు సేల్ చేయవచ్చు. చూడండి హ్యూజ్ బల్క్ క్వాంటిటీ. ఇంకా కొద్దిగా డిజైన్స్ చూపిస్తావు చూడండి. చిన్న బూటీ డిజైన్ చాలా మంది చాలా చాలా లైక్ చేస్తావు. చిన్న బూటీ, చిన్న బూటీలో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి.
ఇంకా చాలా చాలా డిజైన్ చూడండి, వైట్ డిజైన్, ఎంత డిజైన్ చూపించాలి అంత తక్కువ, అంత డిజైన్స్ ఉన్నాయి. కేవలం టు కేవలం just one ninety five rupees. ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చూపిస్తావు. ఇంకా కొత్త డిజైన్ చూపిస్తావు చూడండి. ఒక్కసారి ఈ డిజైన్ చూడండి, చాలా మంచి floral design, multi colour floral design. ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తావు చూడండి. ఈ డిజైన్ చూడండి, మల్టీ కలర్ ఫ్లవర్ టేస్ట్. ఏ టైప్ కావాలి ఆ టైప్ the design available ఉంటాయి జీబీటీ హోల్సేల్లోనే. ఇవి చూడండి, ఇంకా ఒకటి ఫ్యాన్సీ డిజైన్, మొత్తం లెహరియా మోడల్, చాలా ట్రెండింగ్ మోడల్. జీబీటీ ఉంటే మళ్ళీ ఒక్కసారి చెప్తున్నారు, ఇది హోల్సేల్ కాదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లోనే సరుకు కావాలంటే డైరెక్ట్గా జీబీటీకి విజిట్ చేయండి. మంచి లాభంలోనే నీ బిజినెస్ స్టార్ట్ చేయండి. కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్తోని బిజినెస్ స్టార్ట్ చేసి మంచి లాభం తినాలే. చూడండి, ఇంకొక డిజైన్ చూడండి, ఒక్కసారి మ్యాచింగ్ చూడండి, ఎంత థిక్ కలర్స్ మ్యాచింగ్. బయట మార్కెట్లోనే కొంచెం కలర్ షేడ్ కొంచెం తక్కువ ఉంటాయి. జీబీటీ అంటే మొత్తం బ్రాండెడ్ షాప్, మొత్తం థిక్ కలర్స్, మంచి డిజైన్స్, మంచి మ్యాచింగ్ ఉంటాయి. ఇంకా కొద్దిగా ఇలాగా డిజైన్స్ చూపిస్తావు చూడండి, ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి ఇది డైలీ వేర్లోనే. చాలా కస్టమర్స్ ఈ టైప్ డిజైన్స్కి చాలా లైక్ చేస్తున్నారు. ఒక పీస్ కూడా కొంచెం చూపిస్తావు. ఇది మాది ఫేవరెట్ కలర్ ఉన్నాయి చూడండి, కాఫీ కలర్. ఒక్కసారి ఈ ఈ చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తాము వ్యూవర్స్కి. ఒక్కసారి కలర్ చూడండి, బ్లౌజ్ పార్టు, దాని తర్వాత ఓవరాల్ డిజైన్ చూడండి, చాలా మంచి డిజైన్, వైట్ లీవ్స్తోని చూడండి, చాలా మంచి డిజైన్. ఒక్కసారి దీంట్లో కలర్స్ కూడా చూపిస్తావు చూడండి. ఇవి పళ్ళు పార్ట్, ఇట్లా సిక్స్ కలర్స్ది సెట్ ఉంటాయి. కలర్కి ఒక్కొక్క పీస్ మినిమం తీసుకోవాలి. చూడండి ఒక్కసారి మొత్తం గోడౌన్ చూడండి, ఎంత బల్క్ క్వాంటిటీ ఉన్నాయి. జీబీటీ అంటే మళ్ళీ ఒక్కసారి చెప్తున్నారు, డైలీ వేర్లోనే పెద్ద సముద్రం. మదీనా మార్కెట్లో చాలా మందికి ఇక్కడ నుంచి స్టాక్ సప్లై అవుతాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో కావాలంటే ఒక్కసారి విజిట్ చేయండి జీబీటీ. మాది ఛాలెంజ్ ఉన్నాయి, ఒక్కసారి నువ్వు విజిట్ చేసినావు అంటే వేరే ఏం షాప్కి పో పోతే లేవు, డైరెక్ట్గా జీబీటీకి వచ్చేస్తావు. ఎందుకంటే మాది డిజైన్స్, దాని తర్వాత ప్రైజింగ్ రెండు ఛాలెంజింగ్ ఉంటాయి. ఈ వీడియోలో ఇప్పుడు కొంచెం డైలీ వేర్ చూపించినా, నీకు ఫ్యాన్సీ కూడా చూపిస్తావు. ఫ్యాన్సీలో కూడా చాలా లేటెస్ట్ మోడల్స్, అవి కూడా సేమ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చిన. చూడండి డిజైన్ చూడండి, ఇవి మొత్తం చినాన్ ఫ్యాబ్రిక్. ఒక్కసారి డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తావు. సార్ మాది ఇవి ఓపెన్ ఛాలెంజ్ ఉన్నాయి. ఈ మోడల్ ఒక్కసారి మొత్తం వ్యూవర్స్కి చూపించండి. మొత్తం మార్కెట్ ఎక్కడ తిరిగినా కూడా ఈ మోడల్ ఎక్కడ దొరికితే లేవు, అంత మంచి ఫ్యాన్సీ మోడల్ చూడండి. మొత్తం డిజైన్ చూడండి, కస్టమర్ చూసుకుంటే కంపల్సరీగా తీసుకోవాలి. అట్లా డిజైన్, అట్లా క్వాలిటీ, అట్లా మ్యాచింగ్ చూడండి. ఒక్కసారి డిజైన్ మళ్ళీ చూపిస్తున్నారు. ఒక్కసారి దీనికి కలర్స్ కూడా చూపిస్తావు చూడండి.
సిక్స్ కలర్స్ the set, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. మొత్తం catalogue packing, six fifty cutting item చూడండి. ప్రైస్ మాత్రం కేవలం టు కేవలం జస్ట్ ఆరు వందల తొంభై రూపాయలు చూడండి. నెక్స్ట్ ఇంకొక ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తావు చూడండి. ఒక్కసారి ఒక్కసారి సార్ చూపియండి ఐటమ్ మొత్తం బ్రాసో వీవింగ్, జరీ జరీ బూటీ, jacquard border item, fancy range చూడండి. ఎక్స్క్లూజివ్ రేంజ్, మార్కెట్లో ఎక్కడ లేకున్న రేంజ్ చూడండి. ఓవరాల్ సాడీ చూడండి, చాలా మంచి చీర, ఫ్యాన్సీ రేంజ్. ఒక్కసారి చూడండి. జీబీటీ అంటే మళ్ళీ ఒక్కసారి చెప్తున్నారు, కొత్త రకాలు కావాలంటే మా దగ్గర రావాలి, మేము పాత రకాలు అమ్ముతలేవు, మొత్తం బ్రాండెడ్ రకాలు మా దగ్గర ఉంటాయి చూడండి. ఇవి కూడా బాక్స్ కాంబో ప్యాకింగ్లోనే ఐటమ్. ఒక్కసారి దీనికి కూడా కలర్స్ చూపిస్తావు చూడండి. కలర్స్ ప్రైస్ వచ్చేసి ఇవి కూడా ఛాలెంజింగ్ ప్రైస్, కేవలం టు కేవలం just six twenty five rupees. ఇంకొకటి ఛాలెంజింగ్ ఐటమ్ మార్కెట్లోనే ఇట్లా బార్డర్ ఐటమ్ ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఉంటాయి. జీబీటీ హోల్సేల్లోనే కేవలం టు కేవలం టూ సిక్స్టీ రూపీస్లోనే ఓపెన్ ఛాలెంజ్, మొత్తం మదీనా మార్కెట్కి ఛాలెంజ్ ఉన్నాయి. టూ సిక్స్టీ రూపీస్లోనే ఇట్లా బార్డర్ ఐటమ్ మంచి six thirty cutting the item చూ తీసుకోవచ్చిన. దీంట్లో చాలా చాలా డిజైన్స్ రెడీ అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ఏం కాంప్రమైజ్ లేవు, చాలా హెవీ క్వాంటి మంచి క్వాలిటీ ఉన్నవి. ఒక్కసారి డిజైన్ మొత్తం చూడండి, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవి చూడండి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కి కూడా ఒక్కసారి మేము చూపిస్తున్నారు చూడండి. మెజర్మెంట్ పెద్ద బ్లౌజ్, చిన్న బ్లౌజ్ కాదు. మార్కెట్లోనే చిన్న చీర కూడా చాలా మంది అమ్ముతున్నారు, బట్ జీబీటీ అంటే అట్లా మాట ఏం ఉండవు, మొత్తం ఫ్రెష్ ఉంటాయి. ఒక్కసారి దీంట్లో కలర్స్ చూడండి, చాలా చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కసారి డిజైన్స్ చూడండి, ఇది చూడండి మొత్తం కలర్స్ చూపిస్తున్నారు. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తావు చూడండి. ఇవి ఒక డిజైన్. నెక్స్ట్ డిజైన్ చూడండి, డస్టీ మ్యాచింగ్ చూడండి, ఎక్స్క్లూజివ్ కలర్స్ ఒక్కసారి చూడండి. నెక్స్ట్ ఇంకా ఒక డిజైన్ చూపిస్తావు చూడండి, చాలా మంచి డిజైన్ ఉన్నాయి. ఇవి కూడా ఎంత డిజైన్ చూపించాలి ఎంత తక్కువ, చాలా చాలా డిజైన్స్ ఉంటాయి దీంట్లో. ఇంకొక డిజైన్ చూపిస్తావు చూడండి, కాంట్రాస్ట్ బార్డర్, కస్టమర్కి ఎట్లా కావాలి అట్లా డిజైన్స్ రెడీ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి చూడండి ఐటమ్, దీంట్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. కొద్దిగా శాంపుల్ డిజైన్స్ చూపిస్తున్నారు. దీంట్లోనే చాలా చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా చూడండి, జస్ట్ శాంపుల్ చూపిస్తున్నారు. ఇట్లా బండల్ టు బండల్ వస్తాయి, eight colours the set. Next item వచ్చేసి G B T the most favourite item చూడండి, డల్ మాస్ మీద విస్కోస్ బార్డర్ ఐటమ్ చూడండి, ఎక్స్క్లూజివ్ ఐటమ్, చాలా మెత్త క్వాలిటీ. ఒక్కసారి క్వాలిటీ చూడండి, చాలా సూపర్ క్వాలిటీ. పౌచ్ ప్యాకింగ్ లోనే డిజైన్ చూడండి. ప్రైస్ మాత్రం మళ్ళీ ఛాలెంజింగ్, కేవలం టు కేవలం జస్ట్ త్రీ ఫార్టీ రూపీస్. దీంట్లో ఇంకొక డిజైన్ చూపిస్తావు చూడండి, చాలా డిజైన్ దీంట్లో కూడా రెడీ అవైలబుల్గా ఉంటాయి. ఓపెన్ మార్కెట్ ఛాలెంజ్ ఉన్నాయి. త్రీ ఫార్టీ రూపీస్లోనే ఇంత మంచి చీరలు ఎక్కడ మార్కెట్లో ఉండవు. మా కస్టమర్స్కి రిక్వెస్ట్ ఉన్నాయి, ఒక్కసారి కమెంట్ చేసి మా ఐటమ్ది రెస్పాన్స్ చెప్పండి. దీంట్లో నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి చూపిస్తావు. చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవి చూడండి, చిలీ ఫ్యాబ్రిక్, కొత్త రకాలు, కొత్త డిజైన్ చూడండి. ఇవి కూడా మళ్ళీ పౌచ్ ప్యాకింగ్లోనే కేవలం టు కేవలం just three hundred rupees challenging price. ఒక్కసారి క్వాలిటీ చూడండి, హెవీ జార్జెట్ మీద మొత్తం ప్యాటర్న్ ఐటమ్, చాలా మంచి రకాలు, చాలా స్మూత్ క్వాలిటీ, కేవలం టు కేవలం just three hundred rupees. Next item వచ్చేసి మార్ష్మెలో ఫ్యాబ్రిక్లోనే చూడండి, డాబీ బార్డర్, మళ్ళీ పౌచ్ ఐటమ్ చూడండి, ఎక్స్క్లూజివ్ డిజైన్, మొత్తం డిశ్చార్జ్ ప్యాడింగ్ ఐటమ్ చూడండి, కలర్స్ డిజైన్స్ అన్నీ చూడండి. ప్రైస్ మాత్రం మళ్ళీ ఛాలెంజింగ్, కేవలం టు కేవలం జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్. ఇదే దాంట్లో ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తావు చూడండి. కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నారు ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం ఒక్క వీడియోలో కంప్లీట్ చేయాలంటే కొంచెం కష్టం అవుతాయి, దానికోసం ఫాస్ట్గా చూపిస్తున్నారు. N number of designs, unlimited stock ఉంటాయి, అన్లిమిటెడ్ డిజైన్స్ ఉంటాయి. ఒక్కసారి జీబీటీకి విజిట్ చేయండి, చాలా మంచి మంచి డీల్ ఐటమ్స్ ఇస్తావు. ఇంకా ఒక డిజైన్ చూపిస్తావు చూడండి, పోచంపల్లి డిజైన్ చూడండి ఒకసారి, మొత్తం చాలా మంచి రేంజ్. ఒక్కసారి చూడండి, కలర్స్ చూడండి, మొత్తం మార్కెట్ ఛాలెంజ్ ఉన్నాయి. ఇలాగా డిజైన్, ఇలాగా కలర్స్ ఎక్కడ ఉండవు. మొత్తం పౌచ్ ప్యాకింగ్ కేవలం త్రీ ఎయిటీ రూపీస్. మార్కెట్లోనే ఫోర్ ఫిఫ్టీ సెల్లింగ్ చేసిన ఐటమ్ జీబీటీలోనే wholesale to wholesale just three ఎయిటీకి ఇస్తున్నారు. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసి మార్ష్మెలో ఫ్యాబ్రిక్లోనే కొత్త డిజైన్, కొత్త రకాలు చూడండి. మళ్ళీ పౌచ్ ప్యాకింగ్లోనే ప్రైస్ మాత్రం మళ్ళీ ఛాలెంజింగ్, కేవలం టు కేవలం just four sixty rupees. Design చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, మొత్తం గ్యాప్ బార్డర్లోనే జకార్డ్ బార్డర్ చూడండి డిజైన్. ప్రైస్ మాత్రం మళ్ళీ ఛాలెంజింగ్, కేవలం టు కేవలం just four one five rupees. దీంట్లో ఒక్కసారి కలర్స్ చూపిస్తావు చూడండి, అన్ని పౌచ్ ప్యాకింగ్ ఐటమ్. ఫ్యాన్సీ ఐటెంలోనే జీబీటీ అంటే ఒక brand, unlimited stock, unlimited model. నీకు ఎంత మోడల్స్ కావాలి అంత మోడల్స్, కొత్త కొత్త రకాలు ఇస్తావు. నెక్స్ట్ ఇంకొక ఐటెం చూడండి, మొత్తం మార్ష్మెలో ఫ్యాబ్రిక్లోనే మొత్తం జకాట్ బూటీ, జకాట్ బార్డర్, కొత్త ప్రింట్. ఒక్కసారి ప్రింట్ చూడండి, చాలా మంచి డిజైన్. దీంట్లో కూడా ఒక్కసారి కలర్స్ చూపిస్తావు, ఒక్కసారి కలర్స్ చూడండి. ఫ్యాన్సీ కలర్ రేంజ్, కొత్త కలర్ రేంజ్. ప్రైస్ మాత్రం కేవలం టు కేవలం just four sixty five rupees. ఒక్కసారి డిజైన్ చూడండి, బ్లాక్ కలర్ చూడండి, ఎంత మంచి కలర్ ఉన్నాయి. ఇంకా ఒక నెక్స్ట్ ఐటమ్ చూపిస్తావు చూడండి, జార్జెట్లోనే ఒక్కసారి ఐటమ్ చూడండి, మొత్తం బాందిని డిజైన్, చాలా మంచి heavy georgette fabric, dobby border. ఒక్కసారి దీంట్లో కూడా ఒక్కసారి కలర్స్ చూడండి. ఇవి ప్రైస్ వచ్చేసి కేవలం టు కేవలం just four ninety five rupees. ఒక్కసారి ఇవి బ్లాక్ కలర్ చూడండి, ఎంత మంచి కలర్ ఉన్నాయి. ఒక్కసారి ఒక్కసారి క్వాలిటీ ఫీల్ చేస్తే నీకే అర్థమవుతాయి, చాలా మంచి రేంజ్ చూడండి. ఇంకొక నెక్స్ట్ ఐటమ్ చూడండి, మళ్ళీ జార్జెట్ మీద Dobby border item, pouch packing లోనే అన్ని six thirty cutting the branded item. Price మళ్ళీ ఛాలెంజింగ్, కేవలం ఫోర్ సెవెంటీ రూపీస్. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ చూపిస్తున్నారు. జీబీటీ అంటే not only daily wear but ఫ్యాన్సీలోనే కూడా వన్ స్టాప్ సొల్యూషన్. చూడండి, నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన డిజిటల్ ఐటమ్. ఒక్కసారి డిజిటల్ ఐటమ్ చూడండి, మొత్తం డిజిటల్ టేస్ట్ చూడండి ఒక్కసారి, మొత్తం జకార్డ్ వీవింగ్ ఐటమ్. దీంట్లో లాట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి కొన్ని డిజైన్స్ చూపిస్తావు చూడండి. ఒక్కసారి ఇంకో కొన్ని ఐటమ్ చూపిస్తావు చూడండి. చాలా మంచి రేంజ్, మొత్తం పౌచ్ ప్యాకింగ్లోనే ఇవి కూడా. ప్రైస్ మాత్రం ఛాలెంజింగ్, కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఒక్కసారి ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తాం దీంట్లో చూడండి. చాలా మంచి రేంజ్, కేవలం just four seventy five rupees. ఎంత స్టాక్ చూపించాలి అంత తక్కువ. చూడండి డిజైన్స్, అన్లిమిటెడ్ డిజైన్ వచ్చండి వచ్చినాయి. సో ఒక్కసారి జీబీటీకి విజిట్ చేయండి. చూడండి, చాలా మంచి రేంజ్, కేవలం just four seventy five rupees. ఇంకొక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తావు చూడండి, ఎంత మంచి రిచ్ క్లాసీ డిజైన్ ఉన్నాయి చూడండి. జీబీటీలోనే అన్ని క్లాసీ మోడల్స్ అన్నీ ఉంటాయి. డైలీ వేర్, ఫ్యాన్సీ, నీకు ఏ లాగా ఐటమ్ కావాలి అలాగా ఐటమ్ రెడీ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి, మంచి లాభంలోనే ఐటమ్ తీసుకొని నీ బిజినెస్ సక్సెస్ చేయండి. ఈ వీడియోలో జస్ట్ కొద్దిగా శాంపిల్స్ చూపించిన, ఇంకా పెద్ద సముద్రం ఉన్నాయి. సో అందరికీ రిక్వెస్ట్ ఉన్నాయి, ఒక్కసారి ఇక్కడ విజిట్ చేయండి. విజిట్ చేస్తే నీకే అర్థమవుతాయి. జీబీటీ అంటే మళ్ళీ చెప్తున్నారు, ఒక బ్రాండ్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఐటమ్ తక్కువలో కావాలంటే ఇక్కడ రావాలి. మా ఓల్డ్ కస్టమర్స్కి కూడా ఒక్కసారి రిక్వెస్ట్ ఉన్నాయి, ఒక్కసారి మాది పర్చేస్ చేసిన ఐటమ్కి రెస్పాన్స్ ఎట్లా ఉన్నాయి ఒక్కసారి కమెంట్ చేయండి. సో కొత్త కస్టమర్స్కి కూడా ఒక్కసారి రెఫరెన్స్ వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టు ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.